హాయ్ ఫ్రెండ్స్, AAV Vlogsకి స్వాగతం సుస్వాగతం. మరో వీడియోతో మీ విజయ్ అన్నయ్య మీ ముందుకు వచ్చాడు. మళ్ళీ ఇంకో సింపుల్ ట్రిక్తో, అదే టేబుల్ నైన్టీన్ అంటే పంతొమ్మిదవ ఎక్కం ఎలా చెప్పాలో సింపుల్ ట్రిక్తో మీకు చేసి చూపిస్తాను. ఓకేనా? మీకు ఇది రావాలంటే ఏం కాదండి, ఆడ్ నెంబర్స్ తెలుసా? ఆడ్ నెంబర్స్ అంటే తెలుగులో బేస్ సంఖ్యలు అంటారు. ఆ బేస్ సంఖ్యలు లైన్గా చేసుకెళ్తే మనకి పంతొమ్మిదవ ఎక్కం ఈజీగా వస్తుంది. ఓకే, అది ఎలాగో చేసి చూపిస్తాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఆడ్ నెంబర్స్ అంటే బేస్ సంఖ్యలు ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది. ఓకేనా? ఇవన్నీ మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఇవన్నీ ఏంటి? ఆడ్ నెంబర్స్ అంటే బేస్ సంఖ్యలు అంటాం. ఓకే, ఇప్పుడు మనం కింద నుంచి పై వరకు జీరో నుంచి తొమ్మిది అంకెలు వేసుకెళ్దాం. ఓకేనా? అబ్జర్వ్ చేయండి. Zero, one, two, three, four, five, six, seven, eight, nine. చూసారా ఫ్రెండ్స్, మనకి పంతొమ్మిది యొక్క ఈజీ వచ్చింది. ఫస్ట్ వరుస అంతా ఫస్ట్ వరుస అంతా ఆడ్ నెంబర్స్. ఓకేనా? సెకండ్ వరుస అంతా జీరో నుంచి తొమ్మిది వరకు నెంబర్స్ వేసుకెళ్తే మనకి పంతొమ్మిదవ ఎక్కం అంటే పంతొమ్మిదవ టేబుల్ మనకి ఈజీగా వచ్చింది. ఓకేనా? ఇది సింపుల్ ట్రిక్. అందరూ మీకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఎలా ఉంది. నెక్స్ట్ మీకు ఒక క్వశ్చన్ ఇస్తున్నాను, దీనికి మీరు జవాబు చెప్తారని నేను ఆశిస్తున్నాను. ఏం కాదు, మూడు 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 ఈక్వల్ టు టెన్. ఇక్కడ మీరు మైనస్ చేస్తారా, ప్లస్ చేస్తారా, బాహ భాగాహారం చేస్తారా, ఇక్కడ ఇంటూ చేస్తారా, మైనస్ చేస్తారా, ఏవాటి చేసుకోండి. నాలుగులో మనకు ఆన్సర్ ఇక్కడ పది రావాలి. ఓకేనా? ఇక్కడ మీరు ప్లస్ చేయండి, మైనస్ చేయండి, ఇంటూ చేయండి, భాగహారం చేయండి, ఏమంటే చేయండి. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా సేమ్, ఏమంటే చేయండి. ఇక్కడ మీకు నాలుగు మూడు ఇచ్చాను, లాస్ట్ ఆన్సర్ మీకు పది రావాలి. అది ఎలాగో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. ఓకే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మర్చిపోవద్దు.